హాయ్ ఫ్రెండ్స్, నేను చెప్పాను కదా మా ఏనుగు అయితే ఈంచకపోతుందని. చూడండి పాపం దూడనైతే ఈంచకపోయిన దూడని వేసేసింది. మొత్తం అంతా దూడంతా తయారైంది, ఒక బొచ్చొక్కటి లేదు. పాపం ప్రాణం అయితే లేదు. అలా వదిలేసి వెళ్ళిపోయింది ఏనుగు అయితే. పాపం బాధలేస్తూ ఉంది, ఏడుపు వస్తుంది. నాకే ఏడుపు వస్తుంది, తన తల్లికి ఎంత ఏడ్చిందో ఏమో. పాపం చంటి దూడ చూడండి ఎంత ముద్దుగా ఉందో, లేతగా. నాకైతే చాలా బాధగా ఉంది అబ్బా, చాలా ఏడుపు వస్తూ ఉంది దూడను చూస్తుంటే. నేనైతే ఎక్కువ మాట్లాడలేకున్నాను. ఇవే మాకు ప్రాణము, ఇలాంటివి ఇలా చనిపోతే చాలా బాధ. ఏం చేస్తావు మరి, తట్టుకోలేము. తనైతే వెళ్ళిపోయింది అలా ఈనేసి, ఎందుకంటే పశువులు కాబట్టి పాపం వెళ్ళిపోతాయి, కానీ మనం అలా చేయలేం కదా. చూడండి వెళ్ళిపోతున్నాయి గేదెలు అయితే. పాపం తన తల్లి బిడ్డను వదిలి వెళ్ళిపోవాలంటే ఎంత బాధనో కదా. మామూలుగా ప్రాణం ఉంటే వదిలి వెళ్ళిపోదు, కుక్కను కూడా అనుకొని రానియదు. అలాంటి ప్రాణాలను వదిలేసి వెళ్ళిపోతూ ఉంది. నాకైతే బాధలేస్తూ ఉంది ఈ చంటి దూడను వదిలేసి. ఇది పెద్ద పాపం కదా. దూడంతా తయారైంది, ఎంత ముద్దుగా పడుకుందో పాపం. చూడండి అసలు ఎలా నిద్రపోతుందో అన్నట్టుగా ఉంది, అంతగా ఉంది పాపం. పడుకుండిపోయిందేమో. లే లే అని నాకేసింది, ఎంత నాకినా లేవట్లేదు, ఏమైందో తెలియట్లేదు. చిన్నారి దూడ, చంటి పాప. ఓకే ఫ్రెండ్స్, ఇంతకంటే ఎక్కువ నేను తీయలేను వీడియో. చాలా బాధగా ఉందబ్బా. ఈ పశువులే మాకు ప్రాణము, ఇలాంటివి ఇంచకపోతే ఎంత బాధని. తనైతే అలా వదిలేసి వెళ్ళిపోయింది. తను ఎంత బాధపడుకుంటా వెళ్ళిందో పాపం. దీనికి కూడా లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి అని అడగాలి అనిపించలేదు దండి, చాలా బాధగా ఉంది. ఓకే.